ఈ ఇన్సిడెంట్స్ అన్ని తర్వాత ఇప్పుడు ఎనీ గవర్నమెంట్ ఏదైనా సరే కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటుంది. ఇప్పుడు మొన్న చూస్తే ఏంటంటే కోర్టు డైరెక్ట్గా 16 సంవత్సరాల లోపు వాళ్ళని 11 o'clock, 10 o'clock, 10 o'clock అనుకుంటా కదా, దాని తర్వాత ఇవ్వద్దు అంటే మళ్ళీ వాళ్ళు కోర్టుకి వెళ్ళి they explain it, what is the technical problems ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే మళ్ళీ నిన్న దాన్ని రిలీజ్ చేసింది. అట్లాగే ఇప్పుడు ఇది కూడా see, there should be certain rules 100%. ఇప్పుడు ప్రీమియర్ షోస్ వేసినా ఏది వేసినా కూడా సర్టన్ రూల్స్ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసుకోవాలి. అట్ the same time అది ఇటు సైడ్ సినిమా ప్రమోషన్స్ కానీ సినిమా ఇట్లకి కూడా ఇబ్బంది లేకుండా ఉండాలి. సో నేను దిల్ రాజు గారిని కూడా మొన్న మాట్లాడాము అని అట్లా కాదు, ఏదైనా ఒక రూల్స్ పెట్టుకుందాము, అట్ the same time మొత్తానికి ఇంత టైట్ చేయడం కూడా కరెక్ట్ కాదేమో అనేది మొన్న ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఆయన కూడా మాట్లాడుతాను అన్నారు. ఎందుకంటే premiere shows and benefit shows especially పెద్ద స్టార్స్ ఉన్నప్పుడు మీకు తెలుసు క్రౌడ్ చాలా గట్టిగా ఉంటుంది. అంటే ఈవెన్ మనం కూడా నుంచోలేం. మీరందరూ కూడా చాలా చాలా దాంట్లో అనుభవించిన వాళ్ళే. ఆ క్రౌడ్ పుష్ కానీ ఇదంతా కూడా ఎంత అన్కంట్రోలబుల్గా ఉంటుంది. అట్లాంటి చోట పిల్లల్ని తీసుకెళ్తాం అనేది I don't think అంత సేఫ్ కాదు. So definitely I will support that judgement అండి. ఇప్పుడు కూడా ఈ కాంతారా అవ్వచ్చు, లేదంటే 2018 అవ్వచ్చు, లేదంటే ఇప్పుడు Chaava అవ్వచ్చు, గజనీ మేము రైట్స్ కొనుక్కున్నాం. యాజ్ ఏ ఇట్లాంటి సినిమాలు వచ్చినప్పుడు మాకు పెద్ద మిగలదు ఎప్పుడు కూడా. అంటే మేము ఇది కొన్న సినిమా కాదు కదా, జస్ట్ రిలీజ్ అంటే ఒక మంచి సినిమాని తీసుకొద్దాం ఎదరికనే ఒక తపన తప్పితే యాక్చువల్లీ ఇప్పుడు నేను దీనికి పెట్టే టైం ఎఫర్ట్కి ఫైనల్గా నాకు వచ్చే అమౌంట్స్కి అయితే మాత్రం కమర్షియల్గా అయితే మాకు వర్కౌట్ అవ్వదు. బట్ ఒక మంచి సినిమాని మాత్రం తీసుకొస్తాము. దీనివల్ల ఏంటంటే ప్రొడ్యూసర్స్కి ఇట్లాంటి మంచి సినిమాలు తీసుకురావడానికి కానీ ఇట్లకి కానీ చాలా ఒక ముందు ఒక ధైర్యం అయితే వస్తుంది. ఇప్పుడు కూడా సనాతన ధర్మాన్ని ఎప్పుడు కూడా ఆయన ప్రోత్సహిస్తారు. డెఫినెట్గా నాకు తెలిసి ఈ సినిమా గురించి ఆల్రెడీ ఆయనకి తెలుసు అనుకుంటున్నాను. ఒకవేళ లేదు, ఒకవేళ నాకు ఏమాత్రం అవకాశం దొరికినా కూడా ఆయనతో ఇట్లా నేను తెలుగులో ఇది అనువాదం చేస్తున్నానని చెప్పి డెఫినెట్గా ఈ సినిమా చూపిస్తానికి నేను ట్రై చేస్తాను. అయితే డెఫినెట్గా అప్లై చేస్తాను. ఎందుకంటే అది సినిమా రిలీజ్ అయిన తర్వాత అప్లై చేయాలి. ఫ్రైడే రిలీజ్ అవుతుంది కాబట్టి సాటర్డే నేను అప్లై చేస్తాను. How the government reacts అది చూడాలి అది.